మిత్రులారా, ఒక్కొక్కసారి అంతా మంచిగా జరుగుతుందండి. ఏ విషయం చెప్తున్నానంటే, Allu Arjun అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఘర్షణ, నెలకొన్న యుద్ధ వాతావరణం ఇదంతా మనకు తెలుసు. పుష్ప సినిమా రిలీజు, ఆ తొక్కిసలాట, ఒక మహిళ చనిపోవడము, ఈ గొడవ, ఈ గందరగోళం అంతా మనకు తెలుసు. కానీ ఇదంతా ఒక మంచికే జరిగింది అని అంటాను. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం పోతే మంచికి జరిగిందంటే ఏమిటయా అంటే, ఆ మహాతల్లికి నివాళులు అర్పిస్తూ, నీరాజనాలు అర్పిస్తూ అలా బలైపోవద్దురా నాయన, సినిమా వాళ్ళు ఎప్పుడూ కూడా రంగులు వేసుకునేటటువంటి వాళ్ళే, అసలైన హీరోలు కాదు అని ఎప్పుడూ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఇది మంచికే జరిగిందని ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, Telangana government ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంది కదా, బెనిఫిట్ షోలు ఉండవు, మీరు టిక్కెట్లు రేట్లు మీ ఇష్టారాజ్యంగా పెంచుతామంటే కుదరదు అని చెప్పి ఖరాఖండిగా చెప్పేసింది. మొన్న ఈ సినీ ప్రముఖులందరూ కూడా, పెద్దలందరూ కూడా రేవంత్ రెడ్డిని కలవడానికి బార్లు కట్టారే, ఎందుకు అనుకుంటున్నారు? ఏదో ఆయన మీద ప్రేమ కోసము, ఆయన దర్శనార్థం కోసము వెళ్ళలేదు. ఇదిగో బెనిఫిట్ షోలు తీసేస్తామంటున్నారు, టిక్కెట్ల రేట్లు పెంచుకోకపోతే నిర్మాతలు అల్లల్లాడిపోతున్నారు, అసలే సంక్రాంతి వస్తుంది, చాలా సినిమాలు ఉన్నాయి, ఎలాగరా బాబు అని చెప్పి ఆయన ఏదో బతిమాలుకోవడం కోసం వెళ్ళారు. కానీ ఆయన దగ్గర వీళ్ళ పప్పులేమి ఉడకలేదు. ఈ విషయంలో మాత్రం వాళ్ళకి ఏమీ హామీ ఆయన ఇవ్వలేదు. కాకపోతే హైదరాబాదును ఇంటర్నేషనల్ వేదికగా ఫిల్మ్ ఇండస్ట్రీకి నేను తీర్చిదిద్దుతానని గొప్ప హామీ ఆయన ఇచ్చాడు. అది ఎప్పుడు జరుగుతుందో ఏమో కానీ ఇది సామాన్యులకు మంచే జరిగిందండి. నాలాంటి మీలాంటి సాధారణ పౌరులు ఒక 300 200 టికెట్ పెట్టి కొనుక్కునేటటువంటి వాళ్ళు 2000 3000 పెట్టి సినిమా సినిమా అంటే పిచ్చి, చాలా పిచ్చి చాలామందికి, 90% మందికి సినిమా చూడాలి, వచ్చిన వారం రోజుల్లోపే చూడాలి, అంత ఇష్టం. కానీ సామాన్యుడి నడ్డి విరగ్గొట్టి వాడు తల తాకట్టు పెట్టి టిక్కెట్ కొనుక్కునేటట్టు చేయడం అనేటటువంటిది దుర్మార్గం, దారుణం. సామాన్యుడి యొక్క సినిమా చూడాలనేటటువంటి బలహీనతని డబ్బు చేసుకోవాలి, దండుకోవాలి అని చూసేటటువంటి ఆ వ్యాపార దృక్పథం మీద ఎప్పుడో ఒకప్పుడు వేటుపడాలి. ఇదిగో ఈ పుష్ప సినిమా సందర్భంగానే ఆ నేపథ్యంలో జరిగినటువంటి గందరగోళం మూలంగా ఒక మంచి జరిగింది. ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, మీ ఇష్టం వచ్చినట్టుగా టిక్కెట్ల రేట్లు పెంచుతామంటే కుదరదు అని తెలంగాణ ప్రభుత్వం తెగేసి చెప్పింది. ఆ మాట మీద కానీ ప్రభుత్వం కట్టుబడి ఉంటే నిజంగా సామాన్యులకు మంచే జరుగుతుంది.
సామాన్యుడు సినిమా చూడాలనుకున్నప్పుడు చూస్తాడు. ఆ సినిమాకి ఒరిజినల్గా ఎంత టికెట్ రేటు అంత టికెట్ రేటే ఉంటే ఆ రేటుతోనే అతను చూస్తాడు. 2000 3000 పెట్టి చూడలేడు. అయ్యా, సామాన్యులకు, సాధారణ పౌరులకు, సాధారణమైనటువంటి సినిమా అభిమానులకు లేనిపోని కష్టాలు తీసుకురావద్దు. ఇదే నిర్ణయం మీద ఉండండి మహాశయ అని ప్రభుత్వం వారిని, ప్రభుత్వానికి అధిపతి అయినటువంటి ముఖ్యమంత్రిని మనం వేడుకుందాం. చూద్దాం, సినిమా వాళ్ళ ఒత్తిడికి సర్కారు తలొంచుతుందా లేదా అదే నిర్ణయం మీద కట్టుబడి ఉంటుందా? ప్రస్తుతానికైతే సంక్రాంతికి యథాతథంగా ఏ రేట్లు అయితే ఉంటాయో ఆ రేట్లతోనే చూసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఇది ఏం జరిగినా మన మంచికే జరిగిందని అనుకుందాం. Thank you మిత్రులారా. వీడియో మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you. నేను మీ ప్రసాదమూర్తి.